Hi all of you. Satyabhama సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకుందామా? మూడు ముక్కల్లో తెలిసేసుకుందాం. చూసే వాళ్ళందరూ please subscribe my channel. Satya carrot halwa చేస్తూ క్రిష్ని అపార్థం చేసుకున్నాను, ఈ స్వీట్ ఇచ్చి తనకు సారీ చెప్పాలి అని అనుకుంటూ ఉంటుంది. అంతలో తన తోటి కోడలు వచ్చి ఎందుకు నీలో నువ్వే నవ్వుకుంటున్నావు అని అడుగుతుంది. ఓ క్యారెట్ హల్వా చేస్తున్నావా, మా చిన్నాకి చాలా ఇష్టం, తనకే కదా, నీ ప్రేమకు గుర్తుగా చిన్నా కోసం చేస్తున్నావా అని అడుగుతుంది. అందుకు సత్య, నువ్వేమేమో ఆలోచించకక్క, ఈ హల్వా నా ప్రేమకి గుర్తు కాదు, నా ఆలోచనలో మార్పుకి గుర్తు, అతని మంచితనాన్ని అర్థం చేసుకున్నానని అర్థం అంటుంది. అంతేగాని మీరు ఇంకోటేదో ఆలోచించకండి అంటుంది. అంతలో సత్య తోటికోడలు, నేను చాలా సంతోషంగా ఉన్నా, ఎందుకో తెలుసా అని అడుగుతుంది. దానికి సత్య ఎందుకు అని అడుగుతుంది. అత్తింటి వాళ్ళు నాకు నెక్లెస్ గిఫ్ట్గా ఇచ్చారు అని చెప్పి చాలా హ్యాపీగా తనకి చూపిస్తుంది. దానికి సత్య అవునా, చాలా బాగుందక్క అని చెప్పి అంటుంది. దానికి వాళ్ళ అక్క, నువ్వు కూడా చిన్నాకి నీ ప్రేమని గిఫ్ట్గా ఇస్తే తను కూడా చాలా మురిసిపోతాడు, అందరికీ ఇలాగే చెప్పుకుంటూ ఉంటాడు నాలాగా అంటుంది. తరువాత సత్య క్రిష్ కోసం క్యారెట్ హల్వా తీసుకుని వెళ్తూ, అక్క ఇంకా ఉంది నువ్వు తిను అని చెప్పి వెళ్తుంది. క్రిష్ ఆశ్చర్యంగా సత్య క్రిష్ కోసం క్యారెట్ హల్వా తీసుకుని వస్తుంది. క్రిష్ అది చూసి ఆశ్చర్యంగా చూస్తాడు. ఏంటి స్పెషల్ అని అడుగుతాడు. రీజన్ ఏంటి అని కూడా అడుగుతాడు. అంతలో తోటి కోడలు హల్వాని తిందామని చూస్తూ ఉంటుంది. స్మెల్ కొంచెం డిఫరెంట్గా వస్తుంది. అయ్యో మోషన్ పౌడర్ కలిపింది తెలియక అని చెప్పి సత్యాకి చెప్దామని చిన్నాని తినకుండా ఆపటానికి పరిగెడుతూ వెళ్తూ ఉంటుంది. అంతలో క్రిష్ ఆల్రెడీ హల్వా తినేస్తాడు. తను వాష్రూమ్కి కూడా స్టార్ట్ అయిపోతాడు. వాళ్ళ అక్క వచ్చి జరిగిందంతా చెప్తుంది. సత్యాకి చెప్పడానికి చాలా సిగ్గుగా అనిపించి నవ్వుకుంటూ ఉంటుంది. క్రిష్ ఏమో వాష్రూమ్కి రూమ్లోకి, వాష్రూమ్కి రూమ్లోకి తిరుగుతూ ఉంటాడు. ఇక రేపటి ఎపిసోడ్లో క్రిష్ వాళ్ళ అన్న మోటార్కి షాక్ కనెక్షన్ ఇచ్చి వాళ్ళ వదినను మోటార్ ఆన్ చేయమంటాడు. మోటార్ ఎవరు ఆన్ చేస్తారనేది రేపు చూద్దాం. అప్పటి వరకు వెయిట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. చూసిన వాళ్ళందరూ thank you all of you.